మీ కాళ్ళకున్న ఫింగర్స్ ఈ రకంగా ఉన్నాయా? మీరు చాలా అదృష్టవంతులంట. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇవి మొత్తం 6 రకాలు. మొదటిది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. వీళ్లకున్న తెలివితేటలు ఎవ్వరికీ ఉండవు. వీళ్ళు మాట్లాడే మాటలు చాలా హోదాగా హుందాగా ఉంటాయి. వీళ్ళు ఏ విషయంలోనైనా చాలా డిసిప్లైన్డ్ గా ఉంటారు. రెండవది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వాళ్ళు చాలా అందంగా ఉంటారంట. వీళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ధనధాన్యాలు ఉట్టిపడతాయి. వీళ్ళు భగవంతుడి పైన అపారమైన భక్తి శ్రద్ధలతో ఉంటారు. వీళ్లలో కళా సాహిత్యం కూడా ఉంటుంది. ఫ్యూచర్ లో వీళ్ళు యాక్టర్ కానీ సింగర్ కానీ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అంట. మూడవది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వాళ్ళు మహాజ్ఞానులు. ఈ ఫుట్ ని గ్రీక్ ఫుట్ అని కూడా అంటారు. ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ దేవుళ్ళకి, మహాపురుషులకి, మహాయోగులకి, మహారాజులకి మాత్రమే ఉంటాయంట. వీళ్ల ఫుట్ ని గాడ్ ఆఫ్ ఫుట్ అని కూడా అంటారు. నాలుగవది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వాళ్ళు చాలా జెన్యున్ గా ఉంటారంట. వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చినా ధర్మం వైపే నిలబడతారంట. వీళ్ళు కుటుంబ విలువలకి గౌరవం ఇస్తారు. ఈ ధర్మవంతులు ఏ రంగంలోనైనా విజయవంతులే అవుతారు. ఐదవది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వీళ్ళు చాలా క్రియేటివ్ అండ్ ఇన్నోవేటివ్ గా ఉంటారంట. ఏదైనా సొంతంగా యూనిక్ గా తయారు చేద్దాం అన్న ఆలోచనతో ఉంటారంట. లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళ బ్లడ్ లైన్ లోనే ఉంటాయి. వీళ్ళు చాలా టఫ్ మైండెడ్ కూడా. వీళ్ల కరేజ్ని తట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదు. ఆరవది, ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్స్ ఉంటాయో వాళ్ళు మంచి అడ్వెంచరస్ నేచర్ ని కలిగి ఉంటారంట. వాళ్ళు ఏదైనా అనుకుంటే పట్టుదలగా సాధిస్తారు. వాళ్ళకి 30 to 35 years వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ గా మంచిగా సెటిల్ అవుతారంట. మీకు ఏ టైప్ ఆఫ్ ఫుట్ ఫింగర్ ఉందో కమెంట్స్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ మైథాలజీ ఫ్యాక్ట్స్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.